మనం ఎవరూ లేని ప్రదేశంలో ఉన్నప్పుడు మీరు డైరెక్షన్ ఎలా కనుక్కుంటారు? ఏముంది, ఫోన్లో మ్యాప్స్ ఓపెన్ చేసి చూస్తామంటారా? ఇంటర్నెట్ లేకపోతే కంపాస్తో చూస్తామంటారా? అసలు ఫోనే లేకపోతే సూర్యుడిని గైడ్గా తీసుకొని డైరెక్షన్ కనుక్కుంటాం. కానీ ఆస్ట్రేలియాలో ఉన్న కొన్ని ప్రత్యేకమైన ఎర్రచీమలు చంద్రుని కాంతిలోని ప్రత్యేక లక్షణాన్ని ఉపయోగించి తమ దారిని కనుక్కుంటాయి. మామూలుగా మనకి కనిపించే సన్లైట్ అన్ని డైరెక్షన్స్లో వెళుతుంది. కానీ అది ఎర్త్ అట్మాస్ఫియర్లోకి వచ్చినప్పుడు కొన్ని వేవ్స్ ఒకే డైరెక్షన్లో వెళ్తాయి. దీన్నే పొలరైజ్డ్ లైట్ అని అంటారు. చీమలు పొలరైజ్డ్ సన్లైట్ని ఉపయోగించి దారి తెలుసుకుంటాయి. కానీ మూన్లైట్ చాలా డిమ్గా ఉండడం వల్ల దాన్ని ఉపయోగించలేము అని అంటారు. కానీ రీసెంట్ రీసెర్చ్లో ఈ ఎర్ర చీమలకి ఉన్న కొన్ని ప్రత్యేకమైన శక్తులతో మూన్ పొలరైజ్డ్ లైట్ని ఉపయోగించి దారిని కనుక్కుంటాయి. ఇది నిజంగా చాలా అద్భుతమైన రహస్యం. ఇలాంటి ఇంకా తెలుసుకోవాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you. జై హింద్.